చదవబడిన వాక్య భాగంలో దేవుని ద్వారా విమోచించబడిన వారికి కలిగే రక్షణను గురించి ఈ భాగం బోధిస్తుంది. విమోచన అనేది బైబిల్లో కీలక అంశం. విమోచన ప్రజలని దేవుని ప్రజలకు పేరు ఉన్నట్టుగా మనం గమనించాలి. పదకొండవ వచనంలో యెహోవా విమోచించిన వారు సంగీత నాదములతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషం వారి తలల మీద ఉండును, వారు సంతోషానందం గలవారగుదురు, దుఃఖము నిట్టూర్పును తొలగిపోవును. మానవుడికి భవిష్యత్తులో దొరికే ఆశీర్వాదాలు ఎవరైతే విమోచించబడ్డారో వారి కొరకై రాయబడిన ఆశీర్వాదాలు. ఒకటి, విమోచించబడిన వారు ఒకరోజు సంగీత నాదములతో తిరిగి వచ్చే రోజు ఉంది. నిత్య సంతోషం వారి తలల మీద ఉంటుంది. నిత్య సంతోషం అంటే ఎవర్ లాస్టింగ్ హ్యాపీనెస్. ఇక దానికి ఫుల్ స్టాప్ ఉండదు, అది భవిష్యత్తులో జరుగుతుంది. అంతమట్టుకే కాకుండా దుఃఖము నిట్టూర్పు ఇక ఉండవు. ఎవరికి ఉండవు అన్న విషయం ఆలోచన చేయగా విమోచించబడిన వారికి. విమోచించబడిన వారెవరు? దేవుని రక్షణ వలయంలో ఉంటూ దేవుని వాక్య పరిధిలో ముందుకు సాగిన వారు అన్న సందర్భాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాం. వేసిన వాడు నీవే కదా అని రాయబడి ఉంది. ఇక్కడ రాహాబు అనే మాట రాహాబు అనే స్త్రీ కాదు. కొన్నిసార్లు కొందరు తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. ఈ రాహాబు అనేది ఒక భయంకరమైన జంతువు. ఈ రాహాబు అనే ఈ జంతువు గురించి దీని చరిత్ర మనం చూసినట్లయితే మధ్య తూర్పు దేశంలో అనగా ఆ తూర్పు దేశంలో ఉన్న ఒక కథల్లో భయంకరమైన ఒక సముద్ర ప్రాణి ఇది రాహాబు అనేది. అనగా వారు ఆయన ద్వారా విమోచించబడిన వారు వారు అరణ్యంలో పనిచేస్తుండగా, సముద్రంలో దాటుచూ ఉండగా, మరి విశేషంగా ఈ జంతువు నైలు నది ప్రాంతమున జీవించిన జంతువు అని ఊహించి దీన్ని ఐగుప్తుకు సాదృశ్యంగా రాసిన సందర్భాన్ని ఈ భాగం జ్ఞాపకం చేస్తుంది. కానీ ఇక్కడ రాహబ్ అంటే రాహబ్ అనే స్త్రీ కాదు, ఇది నైలు నదిలో ఉండే ఒక జంతువు. దీన్ని చూస్తే మొసళ్ళు కూడా భయపడతాయని ఒక చరిత్ర రాయబడి ఉంది.
అనగా దేవుని ద్వారా విమోచించబడిన వారికి జలములలో నడుచున్నప్పుడు కూడా ఆయన రక్షణ కల్పించువాడు అని వారికి బోధించడానికి ఈ యొక్క విషయం రాయబడింది. వస్తుంది. అందులో సరోజమ్మ గారు కావచ్చు కాక, దేవరాజు గారు కావచ్చు కాక, వారి విశ్వాసాన్ని బట్టి యేసు రక్షకుడని అంగీకరించిన వారు తిరిగి శరీరాన్ని ఫామ్ చేసుకుని మళ్ళీ వస్తారు అనేది బైబిల్ వాక్యంలో చెప్పబడిన సత్యం. అది క్రైస్తవులుగా మనకున్న నిరీక్షణ. బైబిల్ గ్రంథం చెప్పే ఆధ్యాత్మిక సందేశం అదే. నా ప్రియ సోదరుడా సోదరి, ఈ మాటలు వింటున్న నీవెవరైనా ఉండవచ్చు కాక, యేసు క్రీస్తు ప్రభుల వారు మన పాపముల కొరకై చనిపోయి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు ఆయన మళ్ళీ ఏ విధంగా ఎత్తబడ్డాడో మళ్ళీ ఈ లోకంలోనికి వస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయన రక్షకుడిగా అంగీకరించిన వారికి, ఆయన దైవంగా విశ్వాసం ఉంచి జీవించిన వారికి ఆయన వచ్చినప్పుడు ఆయన వెంట తిరిగి వస్తారని దేవుని వాక్యంలో చెప్పబడింది. అనగా మానవ నిర్మాణం మళ్ళీ జరుగుతుంది. బైబిల్లో ఆ ప్రవచనం ఉంది. యెహెజ్కేలుకి ఇచ్చిన ఆ దర్శనం ప్రకారం మళ్ళీ ఆయన వారు తిరిగి లేపబడతారు. వారు మహాసైన్యంగా ఉంటారు. ఆయన నమ్ముకున్న వారందరూ కూడా తిరిగి లేస్తారు. ఒకవేళ ఆయన యందు విశ్వాసం లేకుండా, రక్షణ లేకుండా జీవించినట్లయితే రెండవసారి నీవు లేస్తావు. చనిపోయిన అందరూ లేస్తారు. కానీ ఆయన ప్రజలుగా ఈ లోకంలో పిలువబడిన వారు, క్రీస్తు బిడ్డలుగా పిలువబడిన వారు మొదటిగా లేస్తారు. వారు ఎత్తబడిన తర్వాత యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుడు కాదు, ఆయన రక్షకుడు కాదు అని ఈ లోకంలో మురిపెముగా మురిసి జీవించిన తర్వాత లేస్తారు. వారు పాతాళంలో నరక శిక్షను అనుభవించడానికి మొదటిగా లేచిన వారు ఆయనతో ఆనందాన్ని, నిత్యానందం పొందడానికి. ఇంతవరకు మనం యెషయా పుస్తకంలో చదువుకున్నట్టుగా మీకు నిత్యానందం వస్తుంది. అక్కడ దుఃఖము ఉండదు, ఏడ్పునూ ఉండదు. కానీ ఏడ్పు దుఃఖం ఎక్కడ ఉంటుంది? పదహారో అధ్యాయం లూకా రాసిన సువార్త ప్రకారం ధనవంతుడు అగ్నిగుండంలో ఉంటూ ఉండగా అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటను అనుభవిస్తూ ఉన్నారు. స్పష్టంగా బోధిస్తుంది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆయన ద్వారా విమోచించబడిన వారు నిత్యానందం కలిగి ఉంటారు. వారిలో దుఃఖం ఉండదు, నిట్టూర్పు ఉండదు, బాధ ఉండదు. సరోజమ్మ గారు, అమ్మగారు, దేవుడు అంటే విశ్వాసం, నమ్మకం. కాళ్ళు నొప్పులుగా ఉన్న మేము వచ్చినప్పుడు మాత్రం కాఫీ తాగి వెళ్ళాల్సిందే. ఆమెలో ఉన్న విశ్వాసం. మన జీవితంలో కూడా మనకు నిరీక్షణ ఒకటే ఒకటి, ఈ లోకంలో ఉన్నది ఏది కూడా మనం తీసుకుని పోము. కానీ క్రీస్తును సంపాదించుకుంటే, ఫిలిప్పీ మూడు తొమ్మిది ప్రకారం నేను క్రీస్తును సంపాదించుకున్నానని పౌలు ఫిలిప్పీ సంఘానికి చెప్పినట్టుగా సరోజమ్మ గారు క్రీస్తుని ఈ లోకంలో సంపాదించుకున్నది. నా సోదరుడా సోదరి, ఈ మైక్ ద్వారా మాటలు వింటున్నావు కదా, నీవు క్రీస్తును సంపాదించుకున్నావా? క్రీస్తు రక్షణను సంపాదించుకున్నావా?
క్రీస్తు నీ కొరకు బలి అయ్యి తిరిగి లేచాడని నమ్ముతూ నమ్మినట్లయితే యేసయ్య మళ్ళీ వస్తాడు. ఆ రోజు మళ్ళీ నువ్వు శరీరాన్ని ఫామ్ చేసుకుంటావు. ఆ శరీరం ఎటువంటి శరీరం కాదు, కానీ మహిమ శరీరాన్ని ధరించుకొని ఎల్లప్పుడూ నిత్యానందం అనే కిరీటాన్ని నీవు అనుభవిస్తూ ఆధ్యాత్మిక మేలు పొందుతావు. ఆ గొప్ప సత్యం బైబిల్ చెప్తుంది. మరి సరోజమ్మ గారి విషయంలో కుటుంబానికి ఇబ్బంది బాధ ఉండవచ్చు కాక, అమ్మగారు లేరు, అయ్యగారు లేరు అని అనుకోవచ్చు కాక, కానీ మనకున్న నిరీక్షణ ఏమనగా ఆయన వారి సమాధులు విప్పబడతాయి, లేపబడతాయి. ఆ రోజు యెహెజ్కేలు భక్తునికి ఇచ్చిన దర్శనంలో చెప్పినట్టుగా మళ్ళీ శరీరం ఫామ్ చేయబడుతుంది. ఆ శరీరాన్ని కలిగి యేసయ్య వెంట తిరిగి వస్తాం. ఒకవేళ యేసయ్య రాకడలో అందరం కలిసి వస్తాం. ఒకవేళ యేసయ్య రాకడ వరకు మనం ఇంకా బ్రతికి ఉన్న ఇంకా బ్రతికి ఉన్నట్లయితే నాలుగవ అధ్యాయం ప్రసంగి ఒకటి రెండు వాక్యాలు రాయబడినట్టుగా ఇంతవరకు బ్రతికి ఉన్న వారి కంటే చనిపోయిన వారే మేలని నేను అనుకునే వాళ్ళు వారే ఎత్తబడతారు. ఆ గుంపులో అమ్మగారు ఉన్నారు, దేవరాజు గారు ఉన్నారు. రేపు మనం కూడా చనిపోతాం. చనిపోకముందే యేసే రక్షకుడిని నమ్ముకున్న వారి జీవితం ధన్యం. అందుకే ప్రకటన గ్రంథంలో రాయబడిన విధంగా క్రీస్తునందున్న మృతులు ధన్యులు. They are very privileged people. వారి ప్రాపర్టీ అంతా దేవుని సన్నిధిలో ఉంచబడింది. ఆ ప్రాపర్టీ కొరకు అమ్మగారు వెళ్ళారు, అయ్యగారు వెళ్ళారు, రేపు మనము వెళ్తాం. కానీ చనిపోకముందే యేసే రక్షకుడని విశ్వాసం కలిగిన అయ్యగారు అమ్మగారు గొప్ప ఆస్తిని సంపాదించుకున్నారు. ఆ ఆస్తితో వారు మళ్ళీ వస్తారు. దేవుని వాక్యం అదే చెప్తుంది. వాళ్ళు మళ్ళీ లేపబడ్డారు అంటే వాళ్ళ జీవితంలో ఉండేది నిత్యానందం. ఒకవేళ మళ్ళీ శరీరాన్ని ఫామ్ చేసుకున్నప్పుడు దేవరాజ్ సార్ గారికి పెరాలసిస్ ఉండదు, అమ్మగారికి కాళ్ళ నొప్పులు ఉండవు, ఏమీ ఉండవు. స్పష్టంగా దేవుడిచ్చే తేజస్సుతో వాళ్ళు తిరిగి మళ్ళీ శరీరం వచ్చినప్పుడు నేను ఒకసారి నేను పాస్టర్తో అంటూ ఉంటాను, ఎట్లా పాస్టర్మా, ఆదము దేవుడు చేసినప్పుడు నీ కలర్లో చేసినా నా కలర్లో చేసినా అని అంటాను. అయ్యా యా కలర్లో చేసిండో నాకు తెలియదు, నేను నల్లగా ఉన్నాను, మా పాస్టర్మ తెల్లగా ఉంది. కానీ మా పాస్టర్ ఫైనల్గా ఏమంటానంటే, యేసయ్య వచ్చేటప్పుడు నేనైతే ప్రకాశంగా తెల్లగా ఉంటాను, ఆ శరీరం అయితే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో అని అనుకుంటాను. ఎస్, అది మన గొప్పతనం. యేసయ్యని సంపాదించుకున్నందుకు వాడబారని శరీరం మనకి ఇవ్వబడుతుంది. ఆ దర్శనాన్ని యెహెజ్కేలు చూశాడు. అమ్మగారు కూడా ఒకరోజు చూస్తారు, మనం కూడా ఒకరోజు ఈ యొక్క విజన్ మనం చూస్తాం, ఆ దాన్ని నెరవేర్పు మనం చూస్తాం. అందుకే అంచు ఉన్నాడు ఆయన ఉండగా సమాధులు తెరవబడతాయి, they come out, మళ్ళీ ఫామ్ చేయబడతారు. నా ప్రియ సోదరుడా సోదరి, మరి రాజు సార్ కావచ్చుగా, ప్రసన్న సార్ కావచ్చు, నా సోదరి అమ్మగారు కావచ్చు కాక, సోదరులు కావచ్చు గాక, మనకు ఒక నిరీక్షణ ఉంది. అదేమనగా సమాధులు తెరవబడతాయి. హ్యాపీనెస్. ఆ హ్యాపీనెస్ కొరకు మనం కూడా సిద్ధపడాలి. దేవుడు ఇచ్చిన ఆధిక్యత అదే. ఆ ఆస్తిని మనం పోగొట్టుకున్నామా, జీవితం అంతా కూడా ఏడ్పును పండు కొరుకుట, నరకంలో శిక్ష అనుభవించాల్సిందే. ఆ శిక్షను అమ్మగారు తప్పించుకున్నారు, అయ్యగారు తప్పించుకున్నారు, మనం కూడా తప్పించుకున్నాం. ఇంకా ఎవరైనా ఈ యొక్క శిక్షను తప్పించుకోవాలని అనుకున్నట్టయితే రేపు మనది కాకపోవచ్చు, రేపు ఏమవుతుందో మనకు తెలియదు. రేపు అనేది రాకముందే యేసే రక్షకుడైన నమ్మకాన్ని కలిగి జీవించు. ఆయన నీ పాపములను క్షమించి కావలసిన సమృద్ధిని నీకు ఇస్తాడు. అటువంటి ఆశీర్వాదం కుటుంబానికి, మాటలు విని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు దయచేయునుగా. ప్రార్థించుకుందాం. ఇంతే కదా ప్రసన్న, ఇంకేం ప్రోగ్రాం లేదు. కృపగల మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు. అమ్మగారి మరణ దినాన్ని జ్ఞాపకం చేసుకునే ఈ సందర్భంలో అమ్మగారికి, అమ్మగారితో పాటు మాకును ఇచ్చిన గొప్ప ఆస్తిని గురించి మేము కొంత ధ్యానించుకున్నాం. మా కాల వ్యవధిని బట్టి క్లుప్తంగా ధ్యానించుకున్నాం. నీ ద్వారా విమోచించబడిన వారు తిరిగి లేపబడతారు, నిత్యానందము కొరకు లేపబడతారని రాయబడినట్టుగా యెహెజ్కేలుకి ఇచ్చిన దర్శనంలో చూసిన ఆ యొక్క స్థితిని మేము గమనించాం. మాకున్న నిరీక్షణ అదే. ఆ నిరీక్షణ కలిగిన అమ్మగారిని అయ్యగారిని మీరు పిలుచుకున్నారు. మాకును ఆ నిరీక్షణ ఇచ్చారు. మేమును రేపు చనిపోతే మాకున్న నిరీక్షణ ఇదే. అయ్యా, మీ రాకడ కొరకై మేము ఎదురు చూస్తూ, ఒకవేళ నీ రాకడ వరకు మేము ఇంకా బ్రతికి ఉన్నట్లయితే ముందుగా చూస్తే వారు అయ్యగారు అమ్మగారు, మేము నిన్ను చూస్తాం. ఆ రోజు నిత్యానందం అనే స్థితిని మేము అనుభవిస్తూ ఆనంద గీతికలు పాడుతూ నిన్ను ఘనపరిచేస్తూ నీ ముఖ తేజస్సును చూసే గొప్ప ఆధిక్యతను మీరు మాకు ఇచ్చినందుకు స్తుతిస్తూ విడవబడిన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో దేవా. మరి దేవా, తిరుపతి నుంచి వచ్చిన సార్ను అమ్మగారిని వారికి ఇచ్చిన పా అయ్యా ప్రసన్న రాజ్ సార్ను అమ్మగారిని వారికి ఇచ్చిన పాప బాబును జ్ఞాపకం చేసుకోనండి, దీవించండి, మంచిగా ఆరోగ్యం ఇవ్వండి. వారి ఉద్యోగాలు వెళుతూ వస్తుండగా మీ క్షేమాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. గొప్ప తండ్రి, నా సోదరి ఆనందమును బట్టి, మరి అయ్యగారిని బట్టి, వారికి ఇచ్చిన కుమారులు కుమార్తెలు వారి కుటుంబాలను బట్టి మేము స్తుతిస్తున్నాం. ఆశీర్వదించండి, క్షేమం దయచేయండి. అయ్యా దేవసాయం సార్ని బట్టి అమ్మగారిని బట్టి వారికి ఇచ్చిన కుమార్తెను బట్టి స్తుతిస్తున్నాం. దేవా, మాకు నిరీక్షణ కలిగి జీవించే బిడ్డలుగా ఆశీర్వదించండి. అంత మట్టుకే కాకుండా ఇక్కడ ఉంటున్న మా సోదరులను, వారి కుటుంబాలను, సంఘ ప్రతినిధులను ప్రతి ఒక్కరిని మీ చేతులెత్తి దీవించండి, ఆదరించండి. మేము నిరీక్షణ గల వారుగా ధైర్యాన్ని పుంజుకొని నీ రాకడ కొరకై నిరీక్షిస్తూ మా విశ్వాసాన్ని కాపాడుకొని నీ ప్రాపర్టీగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యత మీరు మాకు ఇస్తారని విశ్వసిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అత్యున్నతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, తోడు, క్షేమం విడబడిన కుటుంబానికి మనకందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్.
అందరికీ వందనాలండి. సమయాన్ని కాస్త.